హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక అందరి టీలు, కాఫీలు, డిన్నర్, లంచ్లు అన్నీ అయిపోయాయి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలియదు కాబట్టి అన్నీ అడుగుతున్నాను. ఇంకా నా ఫేస్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మొత్తం ఇంకో ఆయిల్ పెట్టుకున్నాను. మంచిగా హెడేక్, ఫుల్ హెడేక్ వచ్చి ఉండే మార్నింగ్, అందుకని చెప్పి మంచి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. నా పింపుల్స్ కానీ పిగ్మెంటేషన్ కానీ చాలా తగ్గింది అసలు. చూడండి, ఇగో డాక్టర్ చూయించుకున్నాను కదా, కంటిన్యూగా మెడిసిన్ అయితే వాడుతున్నాను. అంటే ఫుడ్ కూడా కొంచెం అవాయిడ్ చేశాను, ఆయిల్ ఫుడ్ కానీ మసాలాలు కానీ అసలు ఏమి యూజ్ చేయలేట్లేదు. అంత హెల్తీ ఫుడ్డే యూజ్ చేస్తున్నాను. అందుకే కొంచెం స్కిన్ అయితే బెటర్ అయింది ఇప్పుడు. పింపుల్స్ కూడా చాలా అంటే చాలా వరకు తగ్గిపోయాయి. ఇప్పుడు యాక్చువల్గా టైం వచ్చి 10:30 అవుతుంది. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది, బోర్ వస్తుంది. మా బావ ఫోన్ చేద్దామంటే మా బావ కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అంటే బావ మేము బాగా విసిగిస్తాం కదా, అందుకని మామూలుగా ఫోన్ అయితే లిఫ్ట్ చేయరు. అందుకే ఇంకా మేమిద్దరం ఇలా ఉంటాం కదా డాడీ. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends. యాక్చువల్గా నేనేం షేర్ చేసుకుందాం అనుకున్నానంటే, మార్నింగ్ చిన్న ఇన్సిడెంట్ అయిన ఉండే, నాకంటే కొంచెం కొత్తగా అనిపించింది. అంటే మీకు కూడా ఇలానే జరుగుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. అదేంటనేది నేను మార్నింగ్ కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. ఆ వీడియో చెప్తూ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, ఏం జరిగింది ఏంటి అనేది నార్మల్గా చెప్తూ ఉంటాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి ప్లీజ్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. అండ్ చిన్న లైక్ ఇచ్చి హైప్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోదు. నా ఫేస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఓకే, వెళ్ళకైపోతే వెళ్ళిపోదాం. ఇక నేనైతే 5:30కి లేచాను. యాక్చువల్గా 5:30కి ఎందుకు లేచానంటే లాంగ్ వీడియో ఏం లేదు, అట్లీస్ట్ మనం మార్నింగ్ లేచి వీడియో షూట్ చేసుకుందాము, కొంచెం తెల్లారితే పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, అందరు చూస్తారు వీడియో తీసుకుంటూ ఎందుకు అని చెప్పేసి కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఇలా వీడియో తీసుకుంటూ అని చెప్పేసి నేను లేచి వీడియో తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా ఎట్లాగో ఫాస్ట్గా లేచినాం కాబట్టి ఫాస్ట్గానే పని అయిపోతుంది, అంత పని అయిపోతుంది కదా అలా అనమాట. ఇగో విలేజ్లో ఫాస్ట్గా లేచినా ఇబ్బందే, లేట్ లేచినా ఇబ్బంది. ఫాస్ట్గా లేచినాం అనుకో, ఇగో చూడు వాళ్ళ కోడికి అంత అప్పుడే లేచింది, పని అంతా అయిపోయిందని ఇట్లా మాట్లాడుకుంటారు. ఇక మనం సరే వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుకుంటున్నారు కదా అని చెప్పి మనం లేట్ లేచినాం అనుకో, పొద్దున 6 అవుతుంది 7 అవుతుంది, మొద్దు ఉన్నట్టుంది, ఇంటికాడ ఉంటుంది, ఏం పని చేయదు, మళ్ళీ లేట్ లేస్తుంది, అసలు ఏం చేస్తుంది మీ కోళ్ళు అని ఇట్లా బాధ. అందరు పని అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, స్లోగా చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎవరి తగ్గట్టు వాళ్ళది. యాక్చువల్గా నేను ఎందుకు లేచానంటే కొంచెం వీడియో తీసుకుందాం షూట్ చేసుకుందాం అనే తొందర లేసాను. నేను తొందర లేచి వంట పూర్తి చేసుకున్నంత మాత్రాన ఏం జరిగిపోదు కదా అంటున్నారు. మీరు వండొచ్చు, చల్లారిపోవచ్చు కూడా, మధ్యాహ్నం వరకులో వాసిపోతే కూడా అంటారు, ఇంకేమంటారు మరి. టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను, ఇంట్లో ఉండి అంత పని చేసే బదులు బయటకు వెళ్ళి చిన్న పని చేసినా సరే అది కొంచెం సపరేట్ రెస్పెక్ట్, అసలు చాలా బాగుంటుంది రెస్పెక్ట్ అయితే, నిజంగా చెప్తున్నాను.
మళ్ళీ నేను మార్నింగ్ లేవడానికి ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మా ఆర్యన్ గారు నాతో పాటు లేస్తాడు, ఒక్కొక్కసారి కొంచెం లేట్ లేస్తాడు. వానికన్నా ముందే లేచి బయట ఆకిలి నూక్కొని లీజ్ చల్లుకున్నాను అనుకో, ఇంట్లో పనికైతే వాళ్ళు లేచినా సరే వాని పక్కన పెట్టుకొని పని చేసుకోవచ్చు అని. ఎందుకంటే మా బావ ఉన్నప్పుడు మా బావ అంటే వాళ్ళు లేస్తే మా బావ చూసుకునేవాడు. ఇప్పుడు మళ్ళీ డైరెక్ట్గా నా దగ్గరకు వస్తాడు, ముందే చలికాలం బయటకు వస్తాడు కదా అని చెప్పేసి నేను ఫాస్ట్గా బయట పని చేసుకున్న తర్వాత ఇంట్లో మెల్లగా ఆర్యన్తో ఆడుకుంటే ఇంకా పని చేసుకుంటా. ఇంకా నా పాటికి నేను వీడియో తీసుకుంటే పక్క వాళ్ళ ఆస్తి మొత్తం దోసేసినట్టుగా బిహేవియర్ చేస్తున్నారు. ఎందుకు అట్లా చేస్తున్నారో నాకైతే అర్థమవుతలే అసలు. అయినా మనకు ఎవరి పర్మిషన్ పెద్దగా అవసరం లేదు, మా బావ పర్మిషన్ తీసుకున్నాను నాకు అదే చాలు. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఎంతో కొంత మిమ్మల్ని ఆకట్టుకుంది అనుకుంటున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all.